ప్రైవేట్ పాఠశాలలో స్కిల్ డెవలప్మెంట్ ల్యాబ్లను ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ట్రస్మా రాష్ట్ర శాఖ అధ్యక్షుడు మంత్రి కిషన్ రెడ్డిని కలిసి వినతి పత్రం సమర్పించారు. విస్తరిస్తున్న ఆధునిక శాస్త్ర సాంకేతిక రంగాల్లో విద్యార్థులు పట్టు సాధించాలంటే లక్షలాది మంది విద్యార్థులకు అతి తక్కువ ఫీజులతో విద్యా బోధన చేస్తున్న ప్రైవేట్ పాఠశాలలలో స్కిల్ డెవలప్మెంట్ ల్యాబ్లను ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతూ ట్రస్మా రాష్ట్ర శాఖ అధ్యక్షుడు సాదుల మధుసూదన్ ఆధ్వర్యంలోని ట్రస్మా ప్రతినిధి బృందం శనివారం సాయంత్రం కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డిని కలిసి వినతి పత్రాన్ని సమర్పించారు. జాతీయ విద్యా విధానం ప్రకారం నాణ్యమైన విద్యను అందించేందుకు సరిపడా మౌలిక సదుపాయాలు, బడ్జెట్ పాఠశాలలో లేవని మంత్రికి ప్రతినిధి బృందంలోని అధ్యక్షులు సాదుల మధుసూదన్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎన్ రమేష్ రావు, కోశాధికారి పి రాఘవేందర్ రెడ్డి, పర్యావరణవేత్త కోమటిరెడ్డి గోపాల్ రెడ్డిలు వివరించారు. పాఠశాలలో computer lab, coding, robotics, physics, chemistry, biology, electrical మొదలైన వివిధ విభాగాల ల్యాబ్లు ఉండాల్సిన అవసరం ఉందని ఎన్ఈపీ మార్గదర్శకాలు స్పష్టం చేస్తున్న విషయాన్ని మంత్రికి తెలియజేశారు. బడ్జెట్ ప్రైవేట్ స్కూళ్లలో స్కిల్ డెవలప్మెంట్ ల్యాబ్లను ఏర్పాటు చేసేందుకు తక్కువ వడ్డీ రేటుతో సబ్సిడీ రుణాలను అందించాలని వారు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు. నిర్మాణ కార్యకలాపాలలో పాల్గొనే కార్మికుల సంక్షేమం కోసం బిల్డింగ్ సెన్సెస్ను ఉపయోగించినట్లు ప్రైవేట్ పాఠశాలల ఉపాధ్యాయులకు ఆరోగ్య బీమా మరియు జీవిత బీమా కార్డులను జారీ చేయడానికి ప్రైవేట్ పాఠశాల ఉపాధ్యాయుల సంక్షేమం కోసం విద్యాశాఖ సెన్సెస్ను ఉపయోగించుకోవచ్చని భారత ప్రభుత్వానికి సిఫార్సు చేయాలని వారు మంత్రికి అభ్యర్థించారు. నాణ్యమైన విద్య కోసం శిక్షణ అనివార్యం. పాఠశాలలో ఉపాధ్యాయులు నాణ్యమైన విద్యను అందించాలంటే వారికి శిక్షణ అనివార్యమని కేంద్ర మంత్రికి ప్రతినిధి బృందం వివరించారు.